ఆయన ఏదేస్తే జనం అది. అంటే ఇప్పుడు మీరు చూడండి, గుడుంబా శంకర్లో ప్యాంటు మీద ప్యాంట్ వేయటం మామూలుగా అయితే ఎవరన్నా వేస్తారు, కానీ దాన్ని కూడా యాక్సెప్ట్ చేసి కొంతమంది దాన్ని కూడా అనుకరించడం అనేది ఏదైతే ఉందో, అలాంటి ఒక స్టైల్ ఆ టైంలో మనకి హీరోలో స్టైల్ ఐకాన్ అంటే ఆయన అప్పట్లో. సో అలాంటిది అంటే తను ఏం చేసినా జనాల చేత ఆమోదింపజేసుకునేటువంటి ఆ స్కిల్స్ కూడా ఆయనలో ఉన్నాయేమో. అలా ఒక రకంగా చెప్పాలంటే మెస్మరైజ్ చేసేవాడా జనాల్ని?
అంటే ట్రెండ్ అనేది
కాకపోతే మనం అడ్డుకుంటున్నాను, ఆ టైంలో కొంచెం ఆయనకి యారోగెన్స్ కూడా ఎక్కువ, కొంచెం యాటిట్యూడ్ ఉంది అనేటువంటి మాటలు బాగా వినిపించేవి.
అంత అబద్ధం అండి. కళ్యాణ్ గారిని నిజంగా ఆయనతో ఒక్కసారి కలిసింది, ఆయనతో ఎవరు చూసినా ఇలాంటి ఆరగెంట్ ఇవన్నీ అనేది తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి ఎప్పుడు బయట మాట్లాడుకునే మాటలు.
అంతే.
ఆ మాట్లాడే వాళ్ళు ఎదవలు అంటారు నేను, ఎదవలు అంటే పనికిరాని వాళ్ళు. వాళ్ళ గురించి మనం ఆయన గురించి మాట్లాడే ఎవరైనా ఇలా కనుక మాట్లాడి ఉంటే వాళ్ళు ఎదవలండి.
ఆయన గురించి అలా నెగటివ్.
అసలు అలాంటి వ్యక్తి కాదు ఆయన. అంటే దాని గురించి మనం వద్దులేండి, అంటే అలాంటి వాళ్ళ గురించి వద్దు మనం, అంటే మనకు వద్దు కూడా.
అదేలే.
అంటే తను ఒక ట్రెండ్ని క్రియేట్ చేసి చెయ్యాలి అనేది ఎప్పుడు తనకు తప్పనండి. ఏవైనా వచ్చు, అది ఎలాగైనా వచ్చు. తను మనం సిన్సియర్గా వర్క్ చేస్తే ఇంతమంది దీని వెనక ఉన్నారనేది ఆయన బిగినింగ్ నుంచి ఎండ్ వరకు మర్చిపోరండి. నేను అనేది ఎప్పటికీ ఆయనలో లేదు. మనందరం కలిసి పనిచేస్తేనే కదా అనేది ఒకటి ఉండేది.
అంటే ఆయన సమష్టి తత్వం అనేది ఉంది.
ఆయన సిద్ధాంతాలు ఉన్న పర్సన్ అండి ఆయన. ఒక భావనతో ఉండేవాడు, ఒక టార్గెట్తో పనిచేసేవాడు. అంటే అంటే అది ఆ సిద్ధాంతం అనేది బహుశా అన్నయ్య గారిని ఆయన్ని చూసి చూసి ఆయన పడిన డెడికేషన్ని, నైట్ అండ్ డే కష్టపడి ఆయన వచ్చే లేట్ నైట్ అవ్వచ్చు, అందరిని చూసుకునే విధానం. ఇది ఆయన ఇంకా స్ట్రాంగ్ చేసిందో ఏమో తెలియదు. అది ఆయనలో నేను చూసి నేను క్లియర్గా చూశాను నేను అది.
ఓకే.
అందువల్ల ఆయన ఏం వేసినా స్టైల్ అవుద్ది, ఏం చెప్పినా తీసుకుంటారు, ఏం చేసినా చూస్తారు అనే దానికన్నాను నేను ఇదే కదా చేయాలి అనేది ఆ లిమిట్లో ఆలోచించే ఒక వ్యక్తి. తను ఎక్కడ ఒక అసభ్యంగా చేయడం అనేదో, అంటే అబ్బబ్బ చిచి అని అనిపించుకునే ఏ సీన్లో అవ్వచ్చు, డైలాగ్లో అవ్వచ్చు, ఎందులో కూడా ముందు నుంచి ఆ టేక్ కేర్ అనేది ఉండేది. అంటే ఇప్పుడు ఫైట్ గురించి మాట్లాడుతూ ఇది ఎందుకు మాట్లాడుతున్నావు అంటే మీరన్న ఒక క్వశ్చన్కి నేను చెప్పాల్సి వస్తుంది.
అదే.
అంటే ఆయన ఏం చేసింది ఇలా ట్రెండ్ అవుతుంది, ఇలా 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 అందరినీ ఇలా అట్రాక్ట్ చేశారు అనే దానికన్నానండి, జనాలకి ఏం కావాలి, నేనేం చేస్తే బాగుంటుంది అనేది ఆలోచించే ఒక వ్యక్తి అంతే.
ఓకే.
అతను యాక్టర్గా ఎప్పుడు చేయలేదు, ఎప్పుడు చేయలేదు.
ఒక ఆడియన్ల నుంచి వచ్చి నేను చూస్తే ఎలా ఉంటాను అదే చేసేవారు ఆయన. అందువల్లే ఇంత ఒక అది ఇప్పుడు మీ భాషలో
అంటే ఒక కామన్ మ్యాన్ ఎలా చేస్తే అలా ఉంటాడో అలా మనలో ఒకడు వచ్చి చేస్తున్నాడు రా అనేది.
అది అది ట్రెండ్ అయింది, ట్రెండ్ అనే వాళ్ళకి ట్రెండ్ అయింది, ఫాలోవర్స్కి ఫాలో వాళ్ళకి ఒక ఇదైపోయింది. అంటే కలెక్షన్ వైజ్గా వసూలు చేసే దాంట్లో కూడా వసూలు అయినాయి. ఇవి అన్నిటికీ పాటు ఆయన ఏమైతే ఎదురు చూడాలి అనుకునే దానికన్నాను ఆడియన్ ఏం ఎదురు చూస్తున్నారు, ప్రేక్షకులు ఏం కోరుకుంటున్నారు, ఎలా ఉంటే బాగుంటుంది అనే దాని మీద మంచి ఒక అవగాహన పట్టున్న పర్సన్.
ఈ బద్రి అనే సినిమా యాక్షన్ ఎపిసోడ్ చేసేటప్పుడు ఏమైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఆయనకి, అంటే క్లిష్టమైనటువంటి ఏమైనా ఉన్నాయా? ఏమైనా అంటే ఆయన ఫస్ట్ సినిమాలో మీరు అన్నారు కదా, అది ఇప్పటికీ దాన్ని ఉంది అని చెప్పి.
ఇప్పటికీ ఉందండి. ఇప్పటికీ ఆయనకి మెంబర్ ఆఫ్ ఇంజూరీస్ ఉన్నాయి, చాలా పెయిన్ ఫీల్ అవుతూ ఉంటారు. కానీ అవి ఇన్నర్గానే తీసుకుంటారు, ఎప్పుడు ఎవరు ఏం ఎక్కువ చేయరు. అంటే నేను ఎక్కువగా యాక్షన్ దాంట్లో నేను ఉన్నాను కాబట్టి, ఆయనతో కలిసి పనిచేస్తున్నాను కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ ఏదో ఎక్కువగా మాతో అనేవారు, మేము ఆయన్ని చూస్తూ ఉన్నాం కాబట్టి. ఇంకా బద్రి అనే సినిమా యాక్షన్లు ఏమన్నా ఇలాంటివి ఏమైనా చేశారా అనే దానికన్నాను ఆయనకి బేసిక్గా ఏది ఇష్టం అంటే కొట్టడం అనేది పెద్దగా ఇష్టపడరు ఆయన
ఎదుటి వాళ్ళని కొట్టడం అనేది ఇష్టపడరు.
అస్సలు. ఒకవేళ ఆడు నన్ను కొడితే తీసుకునే దెబ్బ రియాక్షన్ ఉంటుంది చూసారా, అది వెరీ న్యాచురల్గా ఉంటుంది ఆయన
అంటే ఆత్మరక్షణ కోసం మనం ఎలా రియాక్ట్ అవుతాము అది.
అవుతాము అనేది. అంటే అందువల్లే ఇలా ఇలా ఓవర్లాప్ చేస్తే నచ్చదు, అలాంటి నచ్చదు. ఒంటి మీద ఒక కర్ర ఎరగాలంటే కొట్టేయాలి, కొట్టేమనేవారు ఆయన.
తనను కొట్టేమన్నారు ఎదుటి వాళ్ళు ఫైటర్ని.
అలా కొట్టేస్తే ఇరిగిపోయిన కర్రలు కోకల్లో ఉన్నాయి.
అవునా?
కిక్ ఎవరు తన్నాలంటే తన్నమను విజయ్ అంటాడు. అంటే ఆయన ఏంటంటే
అంటే ఊరికే అట్లా కొడుతున్నట్టు అట్లా ఇవ్వకూడదు, కెమెరా ఇది చేయకూడదు, నిజంగానే కొట్టేయాలి.
అంత యాక్టింగ్ కొట్టాలి, అది బ్యాలెన్స్గా చేసేవాళ్ళు.
అదే
అంటే ఆయన ఉండేది అదే అన్నాను కదా, ఆయన నటించడం అనే దానికన్నాను రియలిస్టిక్ లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఎక్కువగా చూశారు ఆయన.
అంటే మన బాడీ మీద దెబ్బ పడితే మనం రియాక్ట్ అవుతాం కదా, అది రియల్గా రావాలి,
ఎస్, అది రియల్గా ఉండాలి, ఆయన అది ఉండాలి.
ఆ జెన్యూనిటీ ఉండాలి.
ఎస్, అందువల్లే ఆయన యాక్షన్స్ అన్నీ అలా డిజైన్ అవుతాయి.
ఓకే, అంటే ఈ లెక్కన
కానీ ఇంకోటి, ఆయన ఎదుటి వారికి యాక్షన్ ఏదైనా చిన్న దెబ్బ తగిలినా కానీ ఆయన నుంచి ఇతరుల నుంచి ఆయన పడే పెయిన్ అలా ఇలా ఉండదు, అంత రియాక్ట్ అవుతారు, అంటే అంత బాధపడతారు పాపం.
సో అంటే అప్పుడు
ఆయన మాత్రం, ఆయన విషయంలో మాత్రం అసలు అది బాధనే తీసుకోరు.
అదే.
ఆయన కొట్టడం అవ్వచ్చు, కర్రతో ఏదైతే బ్యాంగింగ్ ఏదైనా కానీ రియలిస్టిక్ కానీ ఉంచు విజయ్ అని అంటారు.
హ్మ్.
అది ఆయన మైండ్ సెట్, మనస్తత్వం.
మీకే బాధగా అనిపిస్తుంటుందా అవి చూసి?
మెంబర్ ఆఫ్ టైమ్స్ నేను ఎన్నోసార్లు అవుట్లో నుంచి అవుట్ సైడ్ సిక్ అని కొట్టేటప్పుడు నేనే కొట్టున్నాను, నేనే కొట్టి నేను తల పట్టుకునేవాడిని.
హ్మ్.
నేను కొట్టేస్తాను నేను కూడా.
ఓకే.
కానీ ఆ షాట్ ఇది కావాలి కదా, 2-3 సార్లు కొట్టేదానికి ఒకసారి కొట్టేస్తే పోద్ది అనేది మైండ్ సెట్ నాది.
ఓకే.
నేనే చెప్పుకుని బాధపడేవాడిని, కానీ తప్పలేదు.
హ్మ్. హ్మ్.
అలాంటి కమిట్మెంట్తో ఉన్న పర్సన్ ఆయన.
ఓకే.
అందువల్ల ఆయన్ని హీరో, స్టార్, ఇంకేమన్నా ట్రెండ్ సెటర్ ఏమైనా అన్నా కానీ ఎవరైనా యాక్సెప్ట్ చేసుకోవాలి, తప్పదు.
అదే. సో అప్పటి నుంచే కెరీర్ బిగినింగ్ నుంచే ఆయన ఈ లక్షణాలు, గుణాలు అన్నీ కూడా చూపిస్తూ వచ్చాడు ఆయన. అంటే సెలవుకి ఇది అంటే అన్న నుంచి వచ్చినటువంటి ఆ డెడికేషన్ కానివ్వండి.
చేస్తూ ఆయననే, ఆయన చిరంజీవి గారు ఆయన డిసిప్లిన్ సార్ అది.
హ్మ్.
అక్కడి నుంచి అది ఎంతమంది తీసుకున్నారో లేదో తెలియదు. ఈయనలో అయితే మేము అది చూస్తాం గ్యారెంటీ.
తమ్ముడు ఇలా ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వస్తూ ఉంటే అన్నయ్య ఆయన ఎలా ఫీల్ అయ్యాడు? ఎప్పుడు జలసి ఫీల్ అయ్యేవాడు కదా? అంటే జలసి మీన్స్ అది కూడా నేను సరదాగానే అన్నా.
అస్సలు ఓకే ఓకే ఓకే.
ఎవడన్నా
ఆయనకి ఇంకా సంతోషం.
ఆ!
అంటే
బాగా ఇష్టం కదా!
జాగ్రత్త చేయమని చెప్పరా అని వాళ్ళు మాతో, అంటే ఎక్కువగా ఇలా చేస్తూ ఉంటాడు కదా, కొంచెం కేర్గా ఉంటే బెటర్ కదా అన్నట్టు మాతో ఎప్పుడైనా మేము ఆయన్ని కలిసినప్పుడు అని అనేవారే తప్ప ఎప్పుడు జాబ్ సైడు దీన్ని ఇలా చేయండి ఇలాగే ఉండండి అనేది ఎప్పుడు అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ డెడికేషన్ మీరు కష్టపడుతూనే ఉండాలి అనేవారు.
హ్మ్.
అది దాంట్లో అసలు
ఆయన కూడా తమ్ముళ్ళంటే విపరీతమైనటువంటి ప్రేమ కదా! అదే.
ఎందుకు ఉండదు.
అందుగురించి ఇప్పటికీ దాన్ని చూస్తూ ఉంటాం కదా! వాళ్ళ మధ్య ఉండేటువంటి ఆ అన్యోన్యత అదంతా కూడా.
అలాగే తమ్ముడంటే ఆయనకి ఎంత ప్రేమో, ఆ అన్నయ్య అన్నా కానీ ఈయనకి ఇంకా అసలు హద్దు లేని ప్రేమ అంతే.
తండ్రి తర్వాత తండ్రే ఇక ఆయనకి.
ఆ స్థాయి ఆయన అంతే. అలాగే ఆయన అంతే.
ఆమన్నా సురేఖ గారన్నా గాని.